ఈరోజు మా పల్నాడు జిల్లా ఎస్టీ గారి ఉత్తరోళ్ల మేరకు గురదాల సబ్ డివిజన్ పరిధిలో మాచెల్ల సర్కిల్ లిమిట్స్లో ఉన్న వెల్దుత్తిలో వెల్లుత్తిలో ఉన్నటువంటి ఇది లాస్ట్ గ్రామము కేపీగూడెం అంటే కొత్త పుల్లారెడ్డి విలేజ్ బాగా ఫ్యాక్షన్ రిలేట్ విలేజ్ ప్లస్ అన్ని అన్ని ఇష్యూస్లో ఉంటుంది వీళ్ళంతా ఈ సారీ కార్యక్రమం కూడా ఇక్కడ అందరి దానివల్ల ఈరోజు ఎక్సైజ్ వారు మొత్తం సబ్ డివిజన్ పరిధిలో ఉన్నటువంటి ఎక్సైజ్ ఆఫీసర్స్ మరియు పోలీస్ వారి సహకారంతో పోలీసులు అందరం కలిపి ఈ ఆపరేషన్ ఈరోజు కారణాన్ని చర్చ ఆపరేషన్ చేయడం జరిగింది ఇందులో భాగంగా మాకు ఈరోజు సుమారు ఒక రెండు పరిస్థితులు రెండు బరిసెలు గొప్పలో ఇల్లు ఇలాంటి బరిసెలు తయారు చేయించుకొని పట్టుకోవటం పొడుచుకోవడం అనే సంస్కృతి బాగా ఉంది ఇక్కడ ఈ బరిసెలు ఒక రెండు అలాగే కత్తులు ఒక ఏడు గొడ్డల్లో ఒక పదిహేను గడ్డపార్ల పది ఇట్లా పిల్లలు దొరికినాయి అప్పటికీ ఇవి కొన్ని చాలా తో ఎక్కడో మట్టిలో కూడా గుంతలో కూడా పెడతా ఉన్నారు పరిస్థితులు ఈ చూపుతున్నటువంటి పరిస్థితులైతే చాలా పరిస్థితులు ప్రతి ఇంటికి చేయించే అలవాటు ఉన్నారు చేయించుకోవడం ఎక్కువ తరచులేదు కానీ వాళ్ళకి ఆ సమస్య ఉంది అదేవిధంగా మనుషుల్ని నిర్లక్షణంగా చంపుకొని బాడీ కనపడకుండా చేయడం అలవాటు పెట్రోల్తో కలవడం అంత సమస్కృతి ఉన్నటువంటి ఊరిది ఇప్పుడు పెట్రోల్ మామూలుగా క్యాజువల్గా అమ్ముతుంటే కూడా మాకు డౌట్ వస్తా ఉందా పెట్రోల్ క్యాన్ కొన్ని సీజీ చేయడం జరిగింది పిల్లలలో పెట్రోల్ ఉండడం కూడా అంత కరెక్ట్గా ఉంది ప్లస్ ఆడుసారా గురించి కూడా సేపు పోలీస్ వరకు గట్టిగా తీసే ప్రతి అఫ్కోర్స్ దొరకలేదు కానీ ఇక్కడైతే చేస్తున్న ఆనవాళ్ళు ఉన్నాయి ఈరోజు వీటితో పాటు ఈ రికార్డ్ లెస్ వెహికల్స్ ముప్పై దాకా పెరుగుతుంది ఈ మెయిన్ పర్పస్ ఆఫ్ ఈ కాటినాడు వచ్చే ఆపరేషన్ ఏంటంటే ముఖ్యంగా ఈ విలేజ్ల్లో అన్ఎడ్యుకేషన్ వల్ల అయిపోయింది దేని వాళ్ళు అయిపోయి వీళ్ళు బాగా రన్ చేసి మన చూస్తే అక్కడ సిరిగిరి బాడలో కారం తోటి బాటిల్స్ నీళ్ళల్లో కారం పెట్టి దాంట్లో మైల్ కుత్తం వేసి అలాంటి బాటిల్స్ ఇళ్లలో పెట్టుకుని రెడీగా ఉన్నారో ప్లస్ జోన్ పెయింటింగ్ కోసం స్టోన్ కదా టన్ను రాళ్ళు తగ్గి రాళ్ళు పెట్టి సో వీళ్ళ సంస్కృతి అలా ఉంది ఇలాంటివీస్ దాన్ని పోగొట్టేదానికి ఆల్రెడీ మేము అవేర్నెస్ క్యాంపులు కూడా పెట్టుకున్నాము అందరిని ఎడ్యుకేట్ చేస్తున్నాం ఊళ్ళో క్యాంప్ పెట్టి ஊருக்கு சீசி கேமராசம் வச்சு எஸ்ஐர் ஊருக்கு அவேர் எஸ்ஐ அப்படி கூட வாழ்க்கை மார்க்கு சரி உடம்பு இப்படா கூட உண்டே அவகம் பிள்ளை கஞ்சா அலவடம் முக்கியமாக இன்டர்மீடிய அபோ பிள்ளா கலவரப்படுத்து ஆண்டு கஞ்சா అట్లా ఏమీ పెట్టడం జరుగుతూ ఉన్నాయి అందుకోసం ఇదే మీద ప్రత్యేకమైన నిఘా పెట్టడం జరిగింది కానీ పోలీసు వారు రెగ్యులర్గా చర్చ్ చేసి ఇష్యూ ఎలాంటి ఇష్యూస్ లేకుండా ఎలాంటి లాన్ఆస్ లేకుండా చేయడం కోసమే ఈరోజు థ్యాంక్ యూ